హలో అండి, అందరూ బాగున్నారా? Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో నేను రెండు రెసిపీలు చేసి చూపించాను. ఒకటి దోసకాయ ముక్కల పచ్చడి అండి, రెండు దోసకాయ కోడిగుడ్డు కర్రీ అండి. చూద్దాము, ముందు టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి, దోసకాయ పచ్చడి ఇది పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఏమన్నా శుభకార్యాలప్పుడు వెజిటేరియన్స్కి కంపల్సరీ వేస్తారండి. నాకు అప్పుడు తిన్నప్పుడు తినాలి అని అనిపించింది, అందుకని చెప్పేసి ఈరోజు ఈ రెసిపీ చేసి నేను మీతో పంచుకుంటున్నాను. నిజానికి నాకు నెయ్యి వేసుకుని తినటం ఇష్టం ఉండదు కానండి, దాని రియల్ టేస్టే తినాలని ఉంటుంది. కానీ ఈరోజు నెయ్యి కూడా వేసుకుని తింటున్నాను. కలుపుతుంటే నేను నోరు ఊరిపోతుందండి, అంత బాగా వచ్చిందనమాట. ఆ తర్వాత నేను కోడిగుడ్డను కొంచెం దోసకాయ ముక్కలు అందులో మిగిలితే తీసి ఒక ములక్కాయ వేసి పులుసు పెట్టానండి. ఆ రెసిపీ కూడా నేను చేసి పెట్టాను, చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు నేను చెప్తానండి. టేస్ట్ చూసిన తర్వాత మనం రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. అంత బాగున్నాయి అనమాట. నేను ఇలా ఒక ముప్పై కేజీ ఉందండి ఇది దోసకాయ, అందుకని చెప్పేసి నేను రెండు ఒకటైతే ఎక్కువైద్దని రెండు కూరలు చేశాను. చేసి చూసుకోవాలండి ముందు, లేకపోతే చేదైందంటే కూర అయినా పచ్చడైనా ఏదైనా పాడైపోయిద్ది. ఇప్పుడు ఈ దోసకాయ నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. చిన్న ముక్కలుగా, కొన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ చిన్న ముక్కల్ని మనం పచ్చళ్ళలో అలా కలుపుకోవటానికి బాగుంటాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మిగతావి నేను పెద్దగా కట్ చేసుకున్నానండి. దోసకాయ పచ్చడి అందరికీ తెలుసండి, కానీ టమాటా వేసి చేస్తారండి. కానీ టమాటా వేసి చేస్తే దాని రియల్ టేస్ట్ అనేది రాదండి. అందుకని చెప్పేసి నేను టమాటాలు వేయట్లేదు, ఒక దోసకాయతో మాత్రమే చేస్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన పచ్చిమిర్చిగా నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఎనిమిది పచ్చిమిర్చి వరకు నేను తీసుకున్నానండి. ఇవి కారం లేవు కాబట్టి వేసుకోవచ్చు, మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఎనిమిది వేస్తున్నాను. వీటిని ముక్కలుగా మనం అలా వేసుకుంటే చిందుతాయి కాబట్టి ముక్కలుగా చేసుకొని వేసుకోండి. నేను కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను అనమాట, అదే మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద బాండి పెట్టేసి ఇది మిరపకాయలు వేయించుకోవడానికి కావాల్సిన ఆయిల్ వేసుకోండి. ఆ మిరపకాయలు ముక్కలుగా తుంచి వేయండి, లేకపోతే అవి పేలి మొహం మీద పడే అవకాశం ఉంది కాబట్టి ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి వేగిపోయినాయండి. వేగిన తర్వాత వీటిని జార్లో తీసేసేసుకోండి. ఎందుకంటే మనం ఇంకా దోసకాయలను వేరే వేయించాల్సిన అవసరం లేదండి, ఒక్క పచ్చిమిర్చి మాత్రమే వేయించుకుంటే చాలు. దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి ఇట్లా పిలుస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇన్ని కొంచెం చింతపండు వేయండి.
దోసకాయ ముక్కలు వేయించాల్సిన అవసరం లేదు కాబట్టి మనం డైరెక్ట్గా వేసుకుందాము. జీలకర్ర అర స్పూన్ వేయండి, ఎందుకంటే మనం తాలింపు వేసేటప్పుడు మనం ఇంకొంచెం అందులో వేసుకుంటాం కాబట్టి నేను హాఫ్ స్పూన్ వేసాను. ఇందులో గళ్ళుప్పు అండి, మీరు మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. అంటే వెల్లుల్లిపాయ గర్భాలు ఒక మూడు వేయండి. నేను పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి మూడు వేసాను, మీకు చిన్నగా ఉంటే ఐదారు వేసుకోండి. దీన్ని మిక్సీ పడదామండి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం దోసకాయ ముక్కలు కూడా వేసి దాన్ని కూడా ఇంకొకసారి మనము మిక్సీ పట్టుకుందామండి. అయితే మొత్తం దోసకాయలు వేయకండి, నేను సగం వేసుకుంటున్నాను. సగం వచ్చేసేసి నేను మళ్ళీ కలుపుకుంటానండి. అందుకని చెప్పేసి మిక్సీ పడతాను. సగం వేసి ఒక్క నిమిషం అండి, కచ్చా కచ్చా పచ్చగా చేసుకోండి. బాగా మెత్తగా అయ్యేటట్టుగా మాత్రం చేయకండి, అలా చేస్తే. ఆ తర్వాత ఇంకా మిగతా దోసకాయ ముక్కలను కూడా నేను ఇందులో వేసేసేసి ఒక్క పలుపు రానివ్వండి, ఎక్కువ సార్లు వద్దు. అలాగే కలిపేసి ఉంచుకున్నా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఉప్పు అవన్నీ కూడా దాంట్లో తొందరగా దిగాలంటే మనం ఒక్కసారి తిప్పి పెట్టేసేసుకుంటే ఇంకా మంచిగా వస్తుందండి. ఆ దోసకాయ ముక్కలు నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇలా తాలింపు పెట్టుకుందామండి. ఈ తాలింపుకి కావాల్సినవి ఏంటి అంటే అన్నీ తాలింపు గింజలు వేసుకోవడం, ఎండుమిర్చి, కరివేపాకు ఎప్పుడు మనం ఎలా వేస్తామో అదే రకంగా అండి. జీలకర్ర మాత్రం నేను ఇందా పచ్చట్లో ఒక హాఫ్ స్పూన్ వేసాను కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే చూసి వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. రెండు ఎండుమిరపకాయలు వేసానండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. తాలింపు వేగుతుందండి, మంచి వాసన వస్తుంది. అయితే పచ్చడి చేసేటప్పుడైతే ఎప్పుడైతుందా, ఎప్పుడు దీన్ని మనం టేస్ట్ చేద్దాం అనిపించింది అనమాట. అంత బాగా వచ్చిందండి. కరివేపాకు వేసాను, కొంచెం పసుపు వేసుకోండి. ఇందాక మనం ఏమి వేయలేదు కాబట్టి తెల్లగానే ఉంది. మనం దోసకాయలు పచ్చిమిర్చి మాత్రం వేసాం కాబట్టి కలరు చేంజ్ ఉంటుంది. కొంచెం ఇంగు వేయండి. ఈ దోసకాయ పచ్చట్లో ఇంగువ అదనపు టేస్ట్ని తీసుకొస్తుంది అనమాట. ఇప్పుడు మనం మిక్సీ వేసి రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసేద్దామండి. అయితే తాలింపు వేసిన తర్వాత వెంటనే గ్యాస్ కట్టేయండి, ఎందుకంటే ముక్కలు మెత్తబడిపోతాయి. అలా మెత్తబడితే మనం తినేటప్పుడు అవి తగలవండి. అందుకని చెప్పేసి వెంటనే గ్యాస్ కట్టేసేసేయండి. ఇంతేనండి దోసకాయ ముక్కల పచ్చడి. మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి అండి.
కోడిగుడ్లు ఉడకబెట్టానండి. ఒక నేను ఒక ములక్కాయ, రెండు టమాటాలు, కొంచెం దోసకాయ ముక్కలు ఉన్నాయండి. వీటిని నేను ఇప్పుడు పులుసు పెట్టేస్తాను. కారం కొంచెం అండి, తక్కువ కూర కాబట్టి అండి కొంచెం తక్కువ వేసుకోవాలి. పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి చాలండి, ఫుల్ స్పూన్ వద్దు, అర స్పూన్ వేయండి. కళ్ళుప్పు కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉప్పు ఉంటుంది. ఇందులో కూర కావాల్సిన ఎంత అయితే కావాలో మనం ఎంత తింటామో అంత ఆయిల్ వేసుకుందామండి.
ఇంకా ఈ చేత్తో మనం బాగా కలిపేటట్టు కలుపుకుందాం. ఇలా తిప్పాల్సిన అవసరం లేదు, కలిపేటట్టుగా అయితే చాలు. అంటే చేత్తోనే ఇట్లా ఎగరేయచ్చు కదా, ఇలా ఎగరేసేయచ్చు కదా అనుకుంటారు కానండి, ఇలా కలిపితేనే బాగుంటుంది. చూడండి, ఇదిగోండి ఈ వాటర్ వేసుకుందాం. ఇంకా దీంట్లో చింతపండు పులుసు అట్లాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదండి. టమాటాను దోసకాయ పులిసే సరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. ఇలా కంటే కూడా ఇందులోనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను గ్యాస్ మీద పెట్టేసానండి. గ్యాస్ వెలిగిద్దాం. మూత పెట్టేసేసి ఆ నీళ్ళన్నీ ఎగిరే వరకు వండుకుందామండి. మూతలు తిప్పుకొని మనం గుడ్లు వేసుకుందామండి. చూడండి, దోసకాయలు చక్కగా మెత్తబడ్డాయి. ఇంకొంచెం ఈ వేడికి ఇంకా అట్లా తెల్లగా కూడా లేకోకుండా ఇంకా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసేసుకుందాం. ఇందులో ఇంకా మనం చింతపండు పులుసు కానీ అట్లా ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు దోసకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి.
అంతేనండి, కోడిగుడ్డు దోసకాయ ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఇలా చేసుకొని మనం ఒక నలుగురికి వచ్చేటట్టుగా కూడా చేసుకోవచ్చండి. ఈ విషయం ప్రతి మహిళకి తెలుసు. కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో నేను మీకు చూపించాను. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.